అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ video లో మనం కేరళ రాష్ట్రంలోని malappuram జిల్లాలో తిరునావై ప్రాంతంలో గల నవముకుంద ఆలయాన్ని చూస్తాము. పవిత్ర భారతపూజ నదికి ఉత్తరం వైపున గల ఈ నవముకుంద ఆలయము మహావిష్ణువుకి అంకితం చేయడమైనది. ఈ ఆలయము ఆళ్వార్ల యొక్క పవిత్ర శ్లోకాలచే కీర్తించబడి నూట ఎనిమిది వైష్ణవ దివ్యదేశాలలో అరవై ఐదవ దివ్యదేశంగా గుర్తింపు పొందినది. ఈ ఆలయంలోని మహావిష్ణువుని శ్రీ నవముకుంద పెరుమాళని, లక్ష్మీదేవిని malarmangai తాయారని పిలుస్తున్నారు. మలైనాడులో గల పదమూడు దివ్యదేశాలలో ఈ ఒక్క ఆలయంలో మాత్రమే లక్ష్మీదేవికి ప్రత్యేక సన్నిధి కలదు. తిరుమంగై ఆళ్వారు మరియు నమ్మాళ్వారు యొక్క శ్లోకాలతో ఈ ఆలయము గౌరవించబడినది. ఈ ఆలయానికి అత్యంత సమీపాన భారతపూజా నది తీరాన బ్రహ్మకి, శివునికి కూడా ఆలయాలు కలవు. అందుకే ఈ ప్రాంతాన్ని త్రిమూర్తి సంగమంగా పేర్కొంటారు. పితృకర్మలు చేయడానికి ఈ ప్రాంతము కాశీ అంత పవిత్రమైనదిగా భావిస్తున్నారు. అత్యంత ప్రాచీనమైన ఈ ఆలయము అనేక పర్యాయాలు దాడులకు గురై పునర్నిర్మించబడినది. మైసూరు టిప్పు సుల్తాను కేరళపై చేసిన దాడిలో భాగంగా ఆలయం ధ్వంసం చేయబడి మళ్ళీ పునర్నిర్మించబడినది. పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో జరిగిన మాపిల్లా తిరుగుబాటు సమయంలో కూడా ఈ ఆలయంపై దాడి చేయబడి పునర్నిర్మించబడినది. ఈ ఆలయ స్థల పురాణం గురించి అనేక హిందూ పురాణాల్లో పేర్కొనబడి ఉన్నది. ఈ ఆలయంలోని విష్ణువుని నవముకుంద పెరుమాళ్ అంటారు. నవయోగులని పిలువబడే తొమ్మిది మంది ఋషులైన సాత్వనాథర్, సాలోక్యనాథర్, ఆదినాథర్, అరుళీదనాథర్, మదగనాథర్, మచేంద్రనాథర్, కర్జత్రనాథర్, ఘోరనాథర్ మరియు కుకుతనాథర్లు మోక్షాన్ని ప్రసాదించమని మహాశివుణ్ణి కోరుతూ ఇక్కడ తపస్సు చేశారు. తొమ్మిది మంది ఋషులు కలిసి ఆలయంలో మహావిష్ణువు యొక్క విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఇలా కొత్త విగ్రహాన్ని ప్రతిష్ఠించినప్పుడు గర్భగుడి తలుపులు మూసివేసి ఆచారం ప్రకారం తొమ్మిదో రోజు తెరుస్తారు. వారు తొమ్మిదో రోజు ఆలయాన్ని తెరిచి చూడగా విగ్రహం మాయమై కనిపించింది. ఆశ్చర్యపోయిన వాళ్ళు మళ్ళీ కొత్త విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఆలయాన్ని మూసివేసి తొమ్మిదో రోజు తెరిచి చూడగా ఆ విగ్రహం కూడా కనిపించలేదు. ఇలా ఎనిమిది సార్లు జరిగింది. వారు తొమ్మిదోసారి కొత్త విగ్రహాన్ని ప్రతిష్ఠించి ఏమి జరుగుతుందో తెలుసుకోవడానికి తొమ్మిదో రోజు కాకుండా నాలుగో రోజున తలుపును తెరిచారు.
మహావిష్ణువు యొక్క విగ్రహము మోకాలి వరకు భూమిలోకి వెళ్ళి ఉన్నది. అప్పుడు వాళ్ళకు తెలిసింది మిగతా ఎనిమిది విగ్రహాలు భూమిలో ఉన్నాయని. ఇప్పటికి కూడా గర్భగుడిలోని ముకుంద విగ్రహాన్ని మోకాళ్ల వరకు మాత్రమే చూడగలము. ఇది చాలా విశిష్టమైనది. ఏ దివ్యదేశంలోనూ ఇలా చూడలేము. ఈ ప్రాంతంలో మహావిష్ణువుని పూజించి మోక్షాన్ని పొందిన ఆ తొమ్మిది మంది యోగులు అదృశ్య రూపంలో ఉండి భక్తులను ఆశీర్వదిస్తున్నారని ప్రజలు నమ్ముతున్నారు. మరో స్థల పురాణం ప్రకారము ఒకప్పుడు ఈ ఆలయ కొలంలో నిండుగా తామర పువ్వులు ఉండేవి. ప్రతిరోజు మహాలక్ష్మి మహావిష్ణువుని పూజించడానికి ఈ కొలంలోని తామర పువ్వులను కోసేది. అదేవిధంగా ఈ ప్రాంతంలోని ఒక ఏనుగు కూడా ముకుందుణ్ణి పూజించడానికి కొలంలోని తామర పువ్వులను కోసేది. అమ్మవారు ఉదయమే తామర పుష్పాలను కోసుకెళ్లడంతో గజేంద్రుడికి తామర పువ్వులు దొరికేవి కావు. గజేంద్రుడు తనకు తామర పుష్పాలు ప్రసాదించమని మహావిష్ణువుని ప్రార్థించారు. దీనితో మహావిష్ణువు లక్ష్మీదేవితో తనతో కలిసి ఆలయములో ఉండమని చెప్పి గజేంద్రుడితో తమ ఇద్దరికీ తామర పుష్పాలతో పూజ చేయమని చెప్పాడు. గజేంద్రుడు ఆనందముతో లక్ష్మీ విష్ణువులిద్దరినీ తామర పుష్పాలతో ఆరాధించారు. ఈ నవముకుంద ఆలయము కేరళ ఆలయ నిర్మాణ శైలిలో నిర్మించబడి ఉన్నది. ఈ ఆలయ గోడలపై రామాయణ మహాభారత ఇతిహాసాలను తెలియజేసే వర్ణచిత్రాలు కలవు. గర్భగుడిలోని ప్రధాన విగ్రహము నాలుగు చేతులతో పాంచజన్యం, తామర పుష్పం, గద మరియు సుదర్శన చక్రాన్ని కలిగి తూర్పు ముఖంగా కలదు. సుదూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులకు ఈ ఆలయంలో వసతి సౌకర్యాలు కలవు. కేరళ సాంప్రదాయ దుస్తులతోనే ఈ ఆలయ ప్రవేశం కలదు. పురుషులు తప్పనిసరిగా ధోతీని వేసుకొని షర్టు తీసివేయాలి. భారతీయేతర దుస్తులతో ప్రవేశం అనుమతించబడదు.
ఓం నమో నారాయణాయ.
ఈ ఆలయానికి రావాలనుకునే భక్తులు చెన్నై నుండి కేరళలోని కుట్టిపురంకు ట్రైన్లో వచ్చి అక్కడి నుంచి సుమారు ఏడు కిలోమీటర్ల దూరంలో గల ఈ ప్రాంతానికి బస్సులో కానీ ఆటోలో కానీ రావచ్చు. కేరళలోని త్రిశూరు నగరం నుంచి కుట్టిపురానికి రైలు, బస్సు సౌకర్యం బాగా ఉన్నది. ఈ ఆలయము ఉదయం ఐదు గంటల నుంచి పది గంటల ముప్పై నిమిషాల వరకు మరియు సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు తెరిచి ఉంచబడి ఉంటుంది. అత్యంత ప్రాచీనమైన ప్రసిద్ధి చెందిన కేరళ రాష్ట్రంలోని తిరునావైలోని నవముకుంద ఆలయాన్ని ప్రత్యక్షంగా దర్శించి ఆ ఆలయ విశేషాలను మీకు అందించడము దైవకార్యంగా భావిస్తూ మీ.
ఓం నమో నారాయణాయ. ఓం.